Hi friends, welcome back to my channel Pawan Jayasri vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసరికి ఇది ఈవినింగ్ రొటీన్ అనమాట. అంటే ఉగాది పండగకి ముందు రోజు సాటర్డే ఈవినింగ్ రొటీన్ అనమాట. నేనైతే ఇంకా ఈవినింగ్ టైంలో కొంచెం టీ తాగుదాము అని చెప్పేసి టీ పెట్టుకుంటున్నాను. అలాగే పిల్లలకి కూడా పాలు ఇద్దామని చెప్పి పాలు కాగబెడుతున్నా. ఫస్ట్ అయితే నేనైతే ఏ షుగర్ ఏం వేయనండి, నార్మల్గా పాలు కాగబెడతాను. ఎందుకంటే మనకి ఎండాకాలం కదా, ఇప్పుడు ఎండాకాలం సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఫస్ట్ మన పాలు అందులో టీ పొడి పందార అన్నీ వేయడం వల్ల ఒకవేళ పాలు విరిగితే మొత్తం అన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి కదా పాలతో పాటు. సో అందుకని చెప్పేసి ఫస్ట్ పాలు కాగబెడతాను. అవి ఇరగకుండా మంచిగా ఉన్నాయంటే అప్పుడు పందార వేసి పిల్లలకి ఇచ్చేసిన తర్వాత నేను కొంచెం టీ పొడి వేసుకుంటాను అనమాట. సో ఇంకా పిల్లలకి పాలు గ్లాసులు పక్కకు తీసి పక్కకు పెట్టేసి నేను కొంచెం టీ అయితే చేసుకొని తాగేసాను. ఈవినింగ్ టైంలో అలా ప్రశాంతంగా బయట కూర్చొని తాగుతూ ఉంటాను మంచిగా. కానీ మా పాప ఏదో వచ్చి ఏదేదో చెప్తూ ఉన్నదనమాట నాకు, అది ఇది అని చెప్పేసి. మా పక్కన ఉంటారనమాట ఒక బాబు. ఆ బాబు వచ్చి చూ అక్కడ నుంచొని చూస్తున్నాడని చెప్పేసి, ఏ పో వద్దు ఇక్కడ నువ్వు, ఏ రావద్దు ఇక్కడ చూడొద్దు అని వాళ్ళని తిడుతుందనమాట. తప్పమ్మ అలా అనకూడదు అని అంటే సరే అని చెప్పేసి ఆపేసి ఇంక నాతో ఏదో ఏదో చెప్తూ ఉంది. ఇంకా కాసేపు మా పాపతో అలా టైం స్పెండ్ చేశాను. ఇంకా ఇద్దరికి పాలు కోసం అని చెప్పేసి పాలు చల్లార్చి పాలు ఇచ్చేసి ఇక పని అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ ఇల్లు అయితే ఊడ్చేస్తాను అనమాట. ఎందుకంటే ఇంకా నాకు కొంచెం చీకటి పడ్డ తర్వాత ఇల్లు ఊడవడం ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి ముందుగానే ఇల్లు ఊడ్చేస్తాను. ఒకవేళ మా పిల్లలు ఇంకా ఏమైనా ఆగం చేసినా, అన్నం తిన్న తర్వాత అన్నం మెతుకులు కనుక వేసినా అవన్నీ కూడా నేనైతే ఏమీ ఇంక తర్వాత తీయనండి. నైట్ చీకటి పడిన తర్వాత మొత్తం అంతా కూడా ఒక పక్క మూలలకు పెట్టేసి ఒక మూలకు పెట్టేసేసి మార్నింగ్ లేచిన తర్వాత ఊడ్చేస్తాను అనమాట. నాకు అదొక సెంటిమెంటు. నాలాగా ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా ఇంట్లో అంతా రూమ్స్ నాలుగు రూమ్స్ అన్నీ కూడా ఊడ్చేసి బయటకు వచ్చి మొత్తం వరండా అంతా కూడా క్లీన్ చేస్తున్నా అనమాట. మొత్తం అంతా ఊడుస్తున్నా. ఇంకా మా పాప కూర్చొని పేస్ట్ పట్టుకొని అటు ఇటు ఇటు అటు తిరుగుతుంది. మీరు చాలా వరకు నా వీడియోస్లో అన్నిట్లో అబ్జర్వ్ చేస్తున్నట్లయితే మా పాప నా దగ్గర నుంచి మాత్రం పక్కకి అస్సలు పోదు, నేను ఎక్కడుంటే అక్కడనే ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలు అంతే కదా, ఎవరైనా ఆడపిల్లలు నాన్న కూచి అంటారు, కానీ మా పాప మాత్రం అమ్మి కూచి అనమాట. అమ్మ అనకూడదు, అమ్మి అంటది.
ఇంకా అదనమాట. ఫస్ట్లో వాళ్ళ డాడీని వదిలిపెట్టి అస్సలు ఉండేది కాదు. వాళ్ళ డాడీనే ఎవరమ్మా ఎవరంటే ఇష్టం అమ్మా నీకంటే డాడీ, నీకు ఎవరికి అన్నం పెడతావు అంటే డాడీకి, ఇంక ఏది అడిగినా సరే డాడీ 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 అని చెప్పేది. ఇప్పుడు మాత్రం ఏది అడిగినా క్షణం కూడా ఆలోచించకుండా మమ్మీ అని అంటది. వాళ్ళ డాడీ ఎప్పుడైనా నీకు ఎవరంటే ఇష్టం, మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా అంటే మమ్మీ. నీకు ఎవరు కావాలి, మమ్మీ కావాలి డాడీ కావాలంటే మమ్మీ, ఇంకా అదే అంటది. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా కింద పని అయిపోయింది. ఇక పైకి వచ్చేసి బట్టలు ఇంకా చీకటి పడుతుంది అని చెప్పేసి ఇక బట్టలు మొత్తం ఎండేసినన్ని కూడా తీస్తున్నాం నేను మా పాప. మా పాప ఏమో వా తనది వాళ్ళ అన్నయ్యవి కొన్ని బట్టలు తీసుకొని పట్టుకుంది. ఇంక నేను మా హస్బెండ్వి ప్యాంట్స్ షర్ట్స్ ఇంక నావి ఇంకా కొన్ని పిల్లలవి బెడ్షీట్స్ అన్నీ ఉతికాను అనమాట. ఎందుకంటే తెల్లారే అయితే మార్నింగ్ తెల్లారి మార్నింగే ఉగాది, సో దానికోసం అని చెప్పేసి బెడ్షీట్స్ అన్నీ కూడా వాష్ చేశాను. ఇంకా అవన్నీ కూడా తీసుకొని కిందకైతే వచ్చేసి ఒకసారి కిచెన్ అంతా కూడా సర్దుతున్నాను. ఎందుకంటే ఇంకా కిచెన్ అంతా కూడా గజిబిజిగా ఉంది అన్నీ. సో ఇంకా మధ్యాహ్నం అయితే కొంచెం రేపు ఉగాది కోసం అని చెప్పేసి గారెలు వడలకి వేశాను. మినపగుళ్ళు నానబెట్టి అదైతే పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే వంకాయ కారం కర్రీ చేశాను. నాకు చాలా ఇష్టం అండి ఈ కర్రీ, అలాగే కాకరకాయ కారం కూడా. సో ఇంకా అయితే చేసేసి కొంచెం మిగిలితే కొంచెం బాక్స్లోకి తీసేసి అన్నీ ఇంకా షింక్లో వేసేసుకున్నా తోముదామని చెప్పి. ఇంకా పైకి నుంచి వచ్చేసరికల్లా వాటర్ అవుతున్నాయి అన్నమాట. ఈ సమ్మర్లో ఏ కొంచెం పని చేసినా సరే వెంటనే ఆకలి మనకి వాటర్ అవుతాయి. ఇక మనకి ఈ ఎండాకాలంలో మనకి సమ్మర్లో అసలు ఆకలి అనేది వేయదు. ఈ వాటరే వాటర్ వాటర్ తాగుతాము. కూలింగ్ వాటర్ చా తాగితే చాలు అనిపిస్తుంది ఇంక ఈ సమ్మర్కి, ఇంక అస్సలు ఆకలి వేయదు. సో ఇంకా మా పాప అయితే ఇట్లా ఆడుకుంటా ఉంది. ఇక మా ఇల్లు చూసారు కదండి, గజిబిజిగా ఉంది, అసలు ఎక్కడ పనులు అక్కడే ఉండిపోయాయి. నేను మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఎంత నీట్గా సర్దుకుంటానో ఇల్లు, కానీ ఈవినింగ్కి మళ్ళీ మా పిల్లలు యథావిధి మళ్ళీ ఎక్కడ ఉంచాల్సినవి అక్కడ ఉంచరు, అన్నీ పడేస్తూనే ఉంటారు. ఇక సర్లే ఇక అని చెప్పేసి ఇక ఫస్ట్ అయితే మార్నింగ్ తోమిన గిన్నెలన్నీ కూడా దాంట్లో ఉంటే మొత్తం అన్నీ కూడా సర్దేశాను. ఇక నేను రేపు పొద్దున్న పూజ చేద్దామని చెప్పేసి ఇవి కొత్తిమీర ప్రసాదాల కోసం సేమియా అవన్నీ తెచ్చాను, కొబ్బరికాయ, మామిడాకులు. అది మా ఇంటి పక్కనే అనమాట షాప్ ఉంటుంది దగ్గరలోనే, ఒక టూ మినిట్స్ ఉంటుంది అంతే. అక్కడికి వెళ్ళి తీసుకొని వచ్చా ఇక పిల్లల్ని తీసుకొని వెళ్ళి. ఇక నేనైతే ముందైతే రైస్ పెట్టేశాను. ఎందుకంటే ఈ సమ్మర్లో మనం టైం గురించి అస్సలు ఆలోచించొద్దండి. ఎందుకంటే ఫైవ్ ఓ క్లాక్ సిక్స్ ఓ క్లాక్కే వండేసుకోవాలి. ఎందుకంటే ఆ తర్వాత మనం వండలేము, ఇంకా అంత స్వెట్ వస్తుంది ఎండకి.
సో మార్నింగ్ అయితే ఎయిట్ నైన్ లోపే వండేసుకోవాలి. నేనైతే మా హస్బెండ్కి బాక్స్ కట్టాలి కాబట్టి సెవెన్ థర్టీ ఎయిట్ లోపు నాకు వంట అంతా అయిపోతుందండి. ఇంక నేను తర్వాతే చేసుకుంటా ఏ పనైనా. ఎందుకు అని అంటే ఈ ఎండకి మనం వంట చేసేటప్పుడు ఫుల్ స్వెట్ పడుతుంది, చెయ్యలేము అక్కడ. సో అందుకని చెప్పేసి ఇంకా ఆ టైంలో చేసేసుకున్నా. ఇంకొక పక్క రైస్ ఉడుకుతుంది, ఇంకా అలాగే పక్కన గిన్నెలు కూడా తోమేస్తున్నా, గిన్నెలు కూడా అయిపోతున్నాయి. సో స్పీడ్ స్పీడ్గా అయిపోతుంది ఇలాగా. చాలామంది ఇంట్లో ఖాళీగా ఉంటారు, హైస్ హౌస్ వైఫ్స్. ఏం పని ఉంటుంది వాళ్ళకి? మార్నింగ్ లేచితే కాసేపు పని ఉంటుంది, తర్వాత ఇంట్లో అందరిని పం పిల్లల్ని హస్బెండ్ని పంపించేసి ఈవినింగ్ వరకు ఖాళీగానే కదా ఉండేది, పిల్లలు వచ్చే వరకు మళ్ళీ ఏం పని ఉంటుందిలే అని అంటారు. కానీ అలా ఎందుకు ఆలోచిస్తారో అర్థం కాదండి నాకు. మన ముందు ఒకలాగా ఉంటారు, మళ్ళీ పక్కకి వెళ్ళి ఇంకొకరితో ఇంకొక మాట చెప్తారు మన గురించి. ఏ వాళ్ళైతే వాళ్ళు పెళ్ళైన దగ్గర నుంచి ఏ లేకపోతే పుట్టడంతోనే పని చేసేస్తున్నారా అర్థం కాదు నాకు. ఫస్ట్ పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టాక పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఎవరైనా కానీ ఇంట్లోనే ఉంటారండి. ఇంట్లో ఎవరైనా చూసుకునే వాళ్ళు ఉంటే, పెద్దవాళ్ళు ఉంటే చేసుకోవచ్చు మనం కూడా జాబ్, కాదని నేను అనను. ఈ రోజుల్లో ఒకళ్ళు జాబ్ చేస్తేనే సరిపోదండి, ఇద్దరు జాబ్ చేయాలి. అలాంటి రోజులు అయిపోయినాయి ఇవి. మనకి కష్టపడాలి కాదని అనను, అది మన పిల్లల కోసం మన కోసమే. కానీ పిల్లలు చిన్న ఏజ్లో ఉన్నప్పుడు పట్టుకునే వాళ్ళు లేక వాళ్ళు సఫర్ చేస్తూ మనం సఫర్ అవుతూ ఇప్పుడు ఎంత బా ఇబ్బంది పడడం అవసరమా చెప్పండి? ఉన్న దాంట్లోనే మనం చిన్నగా అడ్జస్ట్ అయిపోయి ఉన్న దాంట్లో సర్దుకుంటే సరిపోతుందండి కొన్ని రోజులు. కొంచెం పిల్లలు పెద్ద అయిన తర్వాత ఎవ్వరూ ఇంట్లో ఉండరండి, ఏ హౌస్ వైఫ్ అయినా కానీ. ఎందుకంటే ఇంకా హస్బెండ్ కంటే ఇంకా ఎక్కువ ఆలోచిస్తారండి వైఫ్స్. ఎందుకంటే ఈ రూపాయి దాచుకుంటే తర్వాత పిల్లలకి పనికొస్తుందేమో, ఈ రూపాయి ఉంటే పిల్లలకి ఇలా ఉపయోగపడుతుందేమో అని ఎక్కువ వైఫ్సే ఎక్కువ కూడా ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అన్నట్టు ఆడవాళ్ళే మాట్లాడతారండి ఈ మాటలన్నీ ఎక్కువ. ఇంట్లో ఉంటే ఎక్కడికైనా వెళ్ళినా సరే ఇంట్లోనేనా ఇంట్లోనేనా ఖాళీయేనా అలా అడుగుతారు ఎందుకో అండి ఎక్కడికి వెళ్ళినా కూడా. వాళ్ళు పుట్టడంతో ఏమైనా పని చేసేస్తున్నారా, లేకపోతే పెళ్ళైపోయి వెంటనే పెళ్ళైపోయిన తెల్లారి నుంచే వెళ్ళి పనులు చేశారా అర్థం కాదు. అందరు కూడా అలానే మాట్లాడుతున్నారు ఈ జన్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషను. మీరు చేయమనేది కరెక్టే, అది కూడా మా కోసమే మా అని మాకు అర్థమవుతుందండి. కానీ మా గురించి మాకు తెలుసు కదా, ఊరికూరికే పదే పదే మీరు అలా చెప్పాల్సిన అవసరం ఉండదు కదండి ఎవరికైనా. నా విషయం గురించనే కాదండి, చాలామందికి ఇప్పుడు అందరూ కూడా అలానే మాట్లాడతారు. నేను చాలామందిని చూశాను, ఇలా ఫేస్ చేశాను కూడా.
పిల్లలతో ఉంటే అర్థమవుతుందండి. ఇప్పుడు మేము కన్నాంగా అని అంటారు చాలామంది. మీరు కన్న మీరు కన్నప్పుడు ఆ జనరేషన్‌లో ఇంటి ఇంటికి ఒక పెద్దవాళ్ళు ఉండేవాళ్ళండి. పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళే చూసుకునేవాళ్ళు. ఇంట్లో అన్ని పిల్లల్ని చూసుకోవడం, ఇంట్లో పని చేసుకోవడం చిన్న చిన్నగా చేసుకుంటే అప్పుడు బయటకు వెళ్ళి చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడున్న జనరేషన్‌లో ఇంట్లో అందరూ కష్టపడుతూ ఉండాలి. పెద్దవాళ్ళైనా, ముసలి వాళ్ళైనా సరే అందరూ కూడా వెళ్ళి కష్టపడుతున్నారు. కష్టపడింది రూపాయి రాదు కదా వాళ్ళకు కూడా, పెద్దవాళ్ళకి కూడా. ఇప్పుడున్న జనరేషన్‌కి మనం తినడమే, మనకి ఇంట్లో సరిపోవడమే చాలా కష్టమైపోయింది. మరి వాళ్ళు కష్టపడి వాళ్ళు కూడా చేసుకోవాలి కదా! ఇప్పుడు మరి వాళ్ళు వాళ్ళు పట్టు పిల్లల్ని పట్టుకుంటే వాళ్ళకి కుదరదు కదండీ. సో, అది అర్థం చేసుకోండి మీరు కూడా. పక్కన అందరూ మాట్లాడేవాళ్ళు బంధువులు కానీ, చుట్టుపక్కల వాళ్ళు కానీ అందరూ ఇలా ఎందుకు మాట్లాడతారు? ఇప్పుడున్న జనరేషన్‌లో అందరూ పని చేసుకుంటేనే డబ్బులు అనేవి. కానీ పిల్లలు పెద్ద అవ్వాలి కదా! ఇప్పుడు చిన్న మరీ చిన్న పిల్లల్ని ఈ ఇంట్లో వదిలేసి వెళ్తే వాళ్ళు ఇబ్బంది పడతారు. వాళ్ళు టైంకి తినక, టైంకి స్నానం చేయక, హోంవర్క్స్ రాయక వాళ్ళు సఫర్ అవుతారు. మనం కూడా ఇబ్బంది పడాలి వాళ్ళని చూసి, వాళ్ళని బా మనం కూడా బాధపడాలి. సో, కొంచెం టైం తీసుకొని చూడండి. వాళ్ళెవరో అన్నారు, వీళ్ళెవరో అన్నారని చెప్పేసి పరిగెత్తకండి. ఓకేనా అండి? ఇంక నేనైతే ఇంకా వచ్చేసి గిన్నెలన్నీ గబగబా కడిగేసుకొని తర్వాత బట్టలన్నీ కూడా మడత పెట్టేసుకున్నాను. మడత పెట్టేసుకుంటున్నప్పుడు ఇంక వాళ్ళ బాబాయ్ వచ్చారండి. మా బాబుని వాళ్ళ బాబాయ్ వచ్చి తీసుకెళ్లారు. ఇంక మా పాప ఒక్కటే ఉంది. సో ఇంక మా పాప ఉంది కదా అని చెప్పేసి ఇంక తను ఆడుకుంటూ ఉంది. ఇంకా తను ఆడుకునేలోపు గబగబా నేను ఒక పక్కన రైస్ కూడా అయిపోయింది కదా, ఇక తనకైతే నేను అన్నం పెడదామని చెప్పేసి ముందుగా అయితే గ్రైండర్లో నేను మార్నింగ్ పప్పు నానపెట్టుకున్నా కదా మినపగుళ్ళు, సో దానికైతే నేను గ్రైండర్ వేద్దాము అని చెప్పేసి వేస్తున్నాను. అది కూడా అయిపోయింది. ఇంకా వేసానండి. ఒక పక్క గ్రైండర్ అవుతూ ఉంది, పిండి కూడా మెదుగుతుంది. ఈలోపు పాపకు కూడా అన్నం తినిపించేశాను నేను. ఇలా చేసుకుంటే మనము ముందుగానే ప్లానింగ్ చేసుకుంటే పనులు చాలా ఈజీగా మనకి చాలా త్వరగా అయిపోతాయండి. ఒక పని చేసుకునేటప్పుడు ఇంకొక పని చేసేసుకుంటే త్వరగా ఫాస్ట్ ఫాస్ట్గా అవుతాయి. లేదా ఒక పని అవ్వాలి, అదే అయిపోయినాక ఇంకొక పని చేయాలంటే మనకి చాలా లేట్ అయిపోతుంది. సో నేనైతే అలానే ప్లానింగ్తో చేసుకుంటాను. సో ఇంకా గ్రైండర్ కూడా రుబ్బేసాను, పిండి కూడా తీసి పక్కన పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇక నేనైతే గ్యాస్ స్టవ్ అయితే కడుక్కుంటున్నానండి మొత్తం అంతా కూడా. కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుంటున్నా, ఎందుకంటే మార్నింగ్ ఉగాది, సో అందుకని చెప్పేసి క్లీన్ చేసుకుంటున్నాను. పండగనే కాదండి, డైలీ కూడా మనం స్టవ్ని ఇలా కిచెన్ కౌంటర్ టాప్ని డైలీ ఇలా నైట్ టైం క్లీన్ చేసుకుంటే గిన్నెలు కడుక్కున్న తర్వాత మనకు మార్నింగ్ లేవగానే చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది, పని చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది చేయాలని చెప్పేసి. సో అందరూ కూడా ఇదొకటి ఫాలో అవ్వండి. మనకి మార్నింగ్ ఎక్కువ పని కూడా అనిపించదు. అప్పుడు మార్నింగ్ లేవగానే కొంచెం బయట ఊడ్చి చల్లుకొని ఇంకా కొంచెం వంట చేసుకొని టిఫిన్ చేసుకుంటే సరిపోతుందండి. లేదంటే ఈ మార్నింగ్ ఈ పనులన్నీ పెట్టుకుంటే క్యారేజ్ బాక్స్కి కూడా మనకి లేట్ అయిపోతుంది. సో నేనైతే ఇలానే ఫాలో అవుతాను. నాలాగ ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా మొత్తం గిన్నెలు కడిగేసాను, స్టవ్ కూడా అంతా క్లీన్ అయిపోయింది. సో ఇంకైతే ఇల్లు ఆల్రెడీ ఊడ్చేసాను కదా, మళ్ళీ ఇంకొకసారి అయితే ఊడ్చేసి మళ్ళీ ఇల్లంతా కూడా మాప్ పెట్టేశానండి. మళ్ళీ ఊడ్చింది నేను ఎందుకు వీడియో షూట్ చేయలేదని అంటే, పద్దాక ఊడ్చడం కడగడం అవే పెడితే అందరికీ బోర్ కొట్టేస్తుంది కదా వీడియో, సో లెంతీ అయిపోతుంది అని చెప్పేసి నేనైతే మళ్ళీ పెట్టలేదు, ఒకసారి పెట్టా కదా అని చెప్పేసి. ఇక మాప్ పెట్టేసేసి ఇంకా మా పాపకైతే స్నానం చేపించేసి ఇంకా పౌడర్ రాసి బొట్టు పెడుతున్నాను. ఇంకా మా పాప కూడా రెడీ అయిపోయింది. అంటే రెడీ అయిపోయిందంటే ఎక్కడికి వెళ్ళట్లేదండి, ఇక నైట్ స్నానం చేపిస్తాను. ఎందుకంటే ఇది సమ్మర్ కదండి, ఎప్పుడో ఫైవ్ ఓ క్లాక్కి సిక్స్ ఓ క్లాక్కి స్నానం చేపిస్తే వాళ్ళు పడుకునేటప్పుడు అన్నం తిని ఆడుకొని చెమటకి పడుకోలేరండి, ప్రశాంతంగా ఫ్రె ఫ్రెష్గా ఉండదు వాళ్ళకి, నిద్ర పట్టదు, లేచి ఏడుస్తూ ఉంటారు. సో అందుకే నేనైతే తినేసి ఇంకా పడుకుంటున్నాం అనగా అప్పుడు స్నానం చేపిస్తాను. అప్పుడైతే వాళ్ళు పడుకునేటప్పుడు కూడా ఫ్రెష్గా పడుకుంటారు. సో ఇప్పుడు చూసారు కదండి ఇల్లు ఎంత నీట్గా సర్దుకుని మాప్ పెట్టుకొని ఇల్లంతా కూడా ఎంత నీట్గా సర్దుకున్నానో.
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే నేను నా ఈవినింగ్ టు నైట్ రొటీన్ అయితే చేశాను ఈరోజు. సో ఎప్పుడూ నేను four thirty five o'clock five ఓ క్లాక్కి నేను నా పనులన్నీ స్టార్ట్ చేస్తే ఇప్పుడు అయిపోయేటప్పటికి నైన్ నైన్ థర్టీ అవుతుంది. సో ఇంకా మా హస్బెండ్ రాగానే తినేసి ఇంకైతే పండుకోవాలి. ఇంకా రేపు మార్నింగ్ అయితే ఉగాది కదా, సో కొన్ని ప్రిపరేషన్స్ అయితే ఉన్నాయి. నేను పూజ చేస్తానో లేదో అయితే తెలియదు నాకు, చూడాలి. చేయకూడదు అని అంటున్నారు కొంతమంది, కొంతమంది చేయొచ్చు అంటున్నారు. ఏమో నా మూడ్ ఎలా ఉంటుందో, చేయాలి అనిపిస్తుందో లేదో ఏంటో చూడాలి. ఒకవేళ మీకు ఎవరికైనా తెలిస్తే పూజ అనేది చేయొచ్చో లేదో నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ గారు చనిపోయారని చెప్పా కదా, సో కొంతమంది పూజ చేయొచ్చు అంటున్నారు, కొంతమంది చేయకూడదు అంటున్నారు. నాకైతే పెద్దగా తెలియదు. మా అమ్మ వాళ్ళైతే చేయకూడదు అని చెప్తున్నారు, మా అత్తయ్య వాళ్ళ సైడు ఏమో కొంతమంది చేయొచ్చు అంటున్నారు, కొంతమంది చేయకూడదు అంటున్నారు. సో నాకైతే తెలియదు. ఒకవేళ మీకు ఎవరికైనా తెలిస్తే కనుక నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఓకే అండి, ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతూ ఉంటుందో చూస్తూ ఉండండి. నేనైతే ఇప్పుడే ఫ్రెష్ అయిపోయి చేశాను. ఇంకా నా పని అంతా కూడా అయిపోయింది. మా హస్బెండ్ వచ్చిన తర్వాత తినేసేసి ఇంకా పండుకోవడమే అనమాట. ఇక మా పాప అయితే టైం ఇప్పుడు నైన్ అవుతుందండి, నైన్ నైన్ థర్టీ అయింది, అయినా కూడా ఇంకా ఆడుతూ ఉంది. మా బాబు వచ్చేసరికి వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, వాళ్ళ బాబాయ్ వచ్చి తీసుకెళ్తే. సో నా ఈవినింగ్ టు నైట్ రొటీన్ అయితే ఇది. ఇంకా తర్వాత ఏం జరుగుతూ ఉంటుందో వీలైతే పోస్ట్ చేస్తాను, కంటిన్యూ చేస్తా, లేకపోతే ఇక్కడితోనే ఎండ్ చేస్తా. చూస్తూ ఉండండి. Bye bye.
నీకు నిద్ర రావట్లేదా?
అదే.
బొజ్జోవా నువ్వు? ఎందుకు?
అగు పిల్లలు.
బెల్లం తినకూడదు, జలుబు చేస్తుంది.
అమ్మాయికి.
రేపు ఇస్తా, రేపు పొంగల్ చేసి ఇస్తాను నీకు, సరేనా?
ఏనా
గుడ్ నైట్ చెప్పు.
వద్దు చేతు.
సరే, నువ్వే దేవుడు కదా. అమ్మ, చెప్పు, గుడ్ నైట్ చెప్పు. చెప్పు, గుడ్ నైట్ అని చెప్పు. నీకు గుడ్ నైట్ చెప్తే నేను డాడీ చాకు చెప్పిస్తా.
అగుద్దు తాకి.
సర్లే అయితే వద్దులే, బాయ్. ఓకే అండి, బాయ్.
అగు.